మాకు సమయంలో ఎక్కువ ఫలితాన్ని ఇచ్చేటటువంటి పూజా విధానం ఏదైనా ఉంటే ఉన్నారు. అంతటా సూత మహాముని నాయనగా శ్రీ మహావిష్ణువు ఏదైతే వృత్తాంతానంతా కూడా చెప్పాడో మహాముని ఏకదా నారదాయోగి పరానుగ్రహ కాంక్షయా ఎప్పుడూ కూడా అంటే ఆ యొక్క నారద మహాముని. ఆ నారద మహాముని ఒకరోజు ఈ భువన 14 భువన భాండాలను కూడా తిరుగుతూ మార్గ మధ్యంలో భూలోకానికి వచ్చాడు నారద మహాముని. ఇక భూలోకంలోకి వచ్చేసరికి ఈ మానవులంతా కూడా అనేక పాపకర్మలు అనుభవిస్తూ అనేక కష్టాలు పడుతూ ఒకరినొకరు నిందించుకుంటూ అసంప్రద ప్రలాపన చేసుకుంటూ అనేక కష్టాలు పడుతూ ఉన్నారు ఈ కలియుగంలో మానవులంతా కూడా. ఇది చూచినటువంటి నారద మహాముని మనసు చెలించిపోయి, అయ్యో అన్ని లోకాలు బాగానే ఉన్నాయి, ఈ భూలోకంలో మాత్రమే మానవులు అనేక కష్టాలు పడుతూ ఉన్నారే, వీరి యొక్క పాపకర్మలు ఏ విధంగా తొలగిపోతాయి, ఎందుకు ఏదైనా ఉపాయం ఉంటే బాగుండు అని చెప్పి ఆలోచించుకుంటూ నారాయణ నారాయణ అనుకుంటూ వైకుంఠానికి బయలుదేరాడు నారద మహాముని. ఎప్పుడైతే ఈ యొక్క నారద మహాముని వైకుంఠానికి వెళ్ళాడో ఆ వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు ఎలా ఉన్నాడయ్యా అంటే తత్ర నారాయణం దేవం శుక్లవర్ణం చతుర్భుజం శంఖ చక్ర గదా పద్మం వనమాలా విభూషితం. ఆ తెల్లని పాలసముద్రంలో నల్లని శేషపాన్పు పునుకొని నీలిమేఘ శ్యాముడై వనమాలా విభూషితం చక్కని తులసమాల ధరించి ఆ యొక్క స్వామి యొక్క పాదాల చెంత లక్ష్మీ అమ్మవారి పాదాలు ఒత్తుతుండగా స్వామి సమ్మోహన రూపంలో ఉన్నాడుట. అంతటి సౌందర్య స్వరూపం, అంతటి సమ్మోహన రూపంలో ఉన్నాడుట. ఆ యొక్క మహామునికి నోటమాట రాక నిశ్చేష్టుడై నిలబడించాడు నారద మహాముని. అంతటా శ్రీ మహావిష్ణువు కళ్ళు తెరిచి చూసేసరికి అంతటా ఓ జగద్రక్షక వైకుంఠవాస, నేను 14 భువన భాండాలను కూడా తిరుగుతూ ఉన్నాను, మార్గ మధ్యంలో భూలోక పడుతూ ఉన్నారయ్యా, చివరికి నీ యొక్క నామస్మరణ కూడా వారు మర్చిపోయారు స్వామి. వాళ్ళ యొక్క పాపకర్మలు ఈ విధంగా కానీ తపస్సు కానీ హోమం కానీ జపం కానీ ఇలా మానవులు కలి ప్రభావం చేత ఎక్కువసేపు నుంచోలేరు కాబట్టి తక్కువ సమయంలో.